ఇది ఏమాత్రం నమ్మలేని నిజం. నేర చరిత్రలో ఇదో చిత్రమైన కేసు. ఆత్మ ఇచ్చిన క్లూ ఆధారంగా పోలీసులు హంతకుణ్ణి పట్టుకున్నారు. అదెలా జరిగిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు intrestng గా అనిపిస్తే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి videos ఇంకా చూడనికి. చరిత్రలో మిస్టీరియస్ కేసులు చాలా ఉన్నాయి. ఇది సాల్వ్ అయిపోయిన కేసే, కానీ ఇందులో ఆత్మ క్లూ ఇవ్వడం అనేది mystery. అలా ఎలా జరిగిందో తెలియలేదు. కేసు పూర్వాపరాల్ని పరిశీలిస్తే ఇది 1977లో జరిగింది. America చికాగోలోని ఇల్లినాయిస్లో Teresta Basa అనే మహిళను ఎవరో తను ఉంటున్న అపార్ట్మెంట్లోనే రేప్ చేసి చంపేసి కాల్చేశారు. తన బెడ్పైనే ఆమె నగ్నంగా కాలిబూడిదైంది. చనిపోయిన సమయంలో ఆమె ఒంటిపై ఓ దుప్పటి కప్పి ఉంది. ఆ దుప్పటి కూడా పూర్తిగా కాలిపోయింది. ఆమె రొమ్ములో ఓ కత్తిగుచ్చి ఉంది. ఆ తర్వాత గమనిస్తే ఓ కొత్త విషయం తెలిసింది. ఆమె బీరువాలో దాచుకున్న నగలు లేవు. అందువల్ల ఇది దోపిడీ దొంగల పని అని పోలీసులు భావించారు. ఆమె ఇంట్లోకి రహస్యంగా ప్రవేశించిన దోపిడీ దొంగలు ఆమెను రేప్ చేసి చంపి తగలబెట్టి తర్వాత నగలతో పారిపోయారు అని భావించారు. crime సీన్ చూస్తే అలాగే ఉంది. మరైతే ఆ దోపిడీ దొంగలు ఎక్కడున్నారు? ఎలాంటి వాళ్లు? ఆమె దగ్గర నగలు ఉన్నట్లు వాళ్లకు ఎలా తెలుసు? ఇలాంటి ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. పోలీసులు వీటికి ఆన్సర్ కనుక్కోలేకపోయారు. దాంతో ఈ కేసు mystery గా మారింది. ఆమెను చంపింది ఎవరో తెలియలేదు. నగలు దొరకలేదు. ఈ హత్య కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు అసలు ఆమె ఎవరన్నది దర్యాప్తు చేశారు. ఆమె 1929లో ఫిలిప్పీన్స్లో పుట్టినట్లు తెలుసుకున్నారు. ఆమె 1962లో America కి వెళ్ళింది. అక్కడ సంగీతం నేర్చుకుంది. ఆ తర్వాత ఇల్లినాయిస్లోని ఎడ్జ్వాటర్ హాస్పిటల్లో రెస్పిరేటరీ థెరపిస్ట్గా చేరింది. రోజూ ఆస్పత్రికి వెళ్లడం, తన పని తాను చేసుకోవడం, తిరిగా అపార్ట్మెంట్లోని తన ఫ్లాట్కి వెళ్లడం, ఇది ఆమె రొటీన్ లైఫ్. 1977 ఫిబ్రవరి 21 రాత్రి 9 గంటల సమయంలో ఎవరో ఫైర్ డిపార్ట్మెంట్కి కాల్ చేశారు. అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో మంటలు వస్తున్నాయని చెప్పారు.
తమకు కాల్ రాగానే ఫైర్ డిపార్ట్మెంట్ వేగంగా స్పందించింది. అపార్ట్మెంట్లో మంటల్ని త్వరగానే ఆర్పేసింది. ఆ సమయంలోనే పోలీసులు కూడా అక్కడికి ఎంట్రీ ఇచ్చారు. మంటలు ఆర్పేశాక ఫైర్ సిబ్బంది ఆ ఇంట్లోకి వెళ్లి చూసి షాక్ అయ్యారు. అక్కడి బెడ్రూంలో basa నగ్నంగా చనిపోయి కాలిపోయి ఉంది. ఆమెపై కప్పినట్లుగా ఉన్న దుప్పటి కూడా కాలిపోయి ఉంది. అగ్నిప్రమాదం వల్ల ఆమె చనిపోయింది అనుకుందామంటే ఆమె చెస్ట్లో కత్తిగుచ్చి ఉండటంతో ఇది హత్య అని తేలింది. ఆమెను ఎవరో రేప్ చేసి హత్య చేశారని పోలీసులు భావించారు. అక్కడ మంటల వల్ల ఎలాంటి ఆధారాలు లేకుండా పోయాయి. ఆధారాలు లేకపోవడంతో ఈ కేసు దర్యాప్తు ముందుకి సాగలేదు. అక్కడికి పోలీసులు చుట్టుపక్కల వాళ్లను అడగడం, తమకు తోచిన విధంగా దర్యాప్తు చేయడం వంటివి సాగించారు. బసాతో ఇదివరకు గొడవపడిన ఆమె బాయ్ఫ్రెండ్ని కూడా ప్రశ్నించారు. అయినా ఫలితం లేకపోయింది. ఇక లాభం లేదని ఈ కేసును డిటెక్టివ్కి అప్పగించారు. ఆ డిటెక్టివ్ చాలా తెలివైనవాడు. అతను ఓ మెమోను కనిపెట్టాడు. దానిపై get theatre tickets for S అని ఉంది. అతను అదే అసలైన క్లూ అనుకున్నాడు. ఆ ఏస్ ఎవరో నాకు తెలియాలి అనుకుంటూ తెగ వెతికాడు. ఆ దిశగా పోలీసులతో కూడా చాలా దర్యాప్తు చేయించాడు. ఏం చేసినా ఫలితం లేకుండా పోయింది. కేసు ఫైల్ అటకెక్కింది.